మన మాగుంట లేఅవుట్ కార్పొరేటర్ యువనాయకుడు నూకరాజు మదన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు, ముఖ్యంగా పుట్టినరోజు మా మెడికవర్ హాస్పిటల్ డాక్టర్ బృందం తరపున, మా పబ్లిక్ రిలేషన్ ఆఫీసరు కానీ మరియు మా మార్కెటింగ్ టీం తరపున, క్యాంప్ టీం తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈయన మూడు పువ్వులు ఆరు కాయలుగా ఆయన రాజకీయ భవిష్యత్తు కానీ అలానే ప్రొఫెషన్ కానీ రోజు రోజుకి ఆయన ఆ ఈశ్వరుడి పార్వతీ వల్ల పార్వతీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మూడు పువ్వులుగా వృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఇంకొకటి, నేను యాక్చువల్గా స్టడీస్ కానీ చిన్నప్పటి నుంచి ఇక్కడే విఆర్ కాలేజీ ఓల్డ్ స్టూడెంట్ మేమంతా. మన ఎమ్మెల్యే గారు కావచ్చు, వీళ్ళంతా మాతో చదువుకొని, సురేష్ రెడ్డి గారు బీజేపీ నేత ఆయన కావచ్చు, వీళ్ళంతా మేమంతా ఒకటే కాలేజీలో చదివాము. ఒక 1 ఇయర్ అటు ఇటు ఉంటాం. నేను చూస్తూనే ఉన్నా, ఏ కార్పొరేటర్ కూడా ఇంతకుముందు గతంలో వాళ్ళ జన్మదిన శుభాకాంక్షలు కానీ ఎవరు కూడా మన మదన్మోహన్ రెడ్డి ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలకు కానీ వికలాంగులకు కానీ వీళ్ళందరికీ వీల్ చైర్లు పంచడం నేను మైక్లో వింటా ఉన్నా, మా సురేంద్ర ఫోన్ పెట్టి వినిపిస్తూ ఉంటే మాకేందంటే ఒక్క దీనికి మటుకు క్షమించాలి, నేను రావటం 15 నిమిషాలు లేట్ అయింది. అక్కడ డిశ్చార్జులు ఆ మెడికల్ హాస్పిటల్లో కొంచెం మీకు తెలియంది లేదు డాక్టర్ వృత్తి అంటే అవి చేసుకొని అదరాబదరా పరిగించిన ఈ ట్రాఫిక్ ఒక సమస్య ఒకటి ఇబ్బందిగా ఉంది.
పర్లేదు సార్, భలే సార్.
ఇంకోటి ఏంటంటే ఈ సీజనల్ డిసీజ్ కూడా ఎక్కువ ఉన్నాయి, కానీ మన పురపాలక సంఘం వాళ్ళు కూడా చాలా వరకు ఎక్కడికక్కడ పని చేసుకుంటూ పోతూ సమస్యల్ని చాలా తొందరగా పరిష్కారం చేయడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఈరోజు అందరికీ ఈ మెడికల్ క్యాంప్ తరఫు మేము ఏంటంటే డయాబెటీస్ మరియు క్యాన్సర్ స్క్రీనింగు, ఈసీజీ చేయటమే కాకుండా ఫ్రీ వోచర్స్ కూడా ఇచ్చాం. అవి దాదాపు అవి చేయించుకోవాలంటే 10,000 రూపాయల వరకు ఖర్చు అవుతాయి. దీని అవకాశాన్ని మా సోదరుడు మదన్మోహన్ రెడ్డి గారి శుభాకాంక్ష సందర్భంగా ఆ ఫ్రీ కాంప్స్ కూడా ఆయన రద్దు చేసి మా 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 పిఆర్ఓ గారు అవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అవి రేపు బుధవారం బేస్తవారం వచ్చారంటే వాళ్ళకందరికీ ఫ్రీగా ఉచితంగా టెస్టులు కూడా చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని సాటి డాక్టర్స్ అయినటువంటి రమేష్ బాబు గారు, అలానే cardiologist doctor Jayaram, senior orthopaedician doctor Sudhakar, ఇంకా మన డ్యూటీ డాక్టర్స్ ప్రతి ఒక్కరు అటెండ్ అయ్యారు. అది కూడా ఏంటంటే ఇది ఒక మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది అన్ని చాలామంది ఇప్పుడు వచ్చిన వాళ్ళు చాలామంది 500 నుంచి 700 మంది చూపించుకోవడం జరిగింది. ఇంకా ఉన్నాయి వాళ్ళ పేషెంట్ల మధ్యలో వచ్చాం చూడాలి. మళ్ళీ ఈ కేసుల్లో ఎక్కువగా కార్డియాకు సంబంధించినట్టు, ఈ ఆస్టియోఆర్థరైటిస్ సంబంధించిన వ్యాధులు మరియు కొంచెం కార్సినోమా వ్యాధులు, థ్రోట్ క్యాన్సర్స్, సర్వికల్ క్యాన్సర్ కూడా గుర్తించడం జరిగింది. అలానే షుగరు, బీపీ అనేది పాత రోజులు మేము చదువుకునేటప్పుడు 5% కూడా ఉండేది లేదు, ఇప్పుడు 30% అయిపోయింది. ప్రతి ఒక్కరు ఏంటంటే ఈ దాన్ని స్క్రీనింగ్ టెస్టులు చేసుకునేసి మామూలుగా నార్మల్ ఎక్స్పెక్టేషన్ వయసు వచ్చేసి మామూలుగా ఇప్పుడు అంతకుముందు గతంలో 40 ఏళ్ళు ఉండేది, ఇప్పుడు 62 70 సంవత్సరాలకు కుదిరింది. 80 8 ఇయర్స్ వెస్ట్రన్ కంట్రీస్తో పాటు 8 ఇయర్స్కి రావాలని చెప్పే ఉద్దేశంతో కొన్ని స్క్రీనింగ్ టెస్ట్ చేసి వాళ్ళకంతా మంచి మందులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశానికి ఇంకోటి ఏంటంటే మా సోదరుడు మా సురేంద్ర కానీ వీళ్ళు కానీ ఈ కార్యక్రమానికి పిలవటం ఇది ఒక అదృష్టంగా భావించి మాకు కూడా ఏంటంటే ఒక వెల్ బీయింగ్నెస్ కూడా మాకు కలిగింది ఈ మంచి కార్యక్రమానికి వచ్చాయని చెప్పేసి.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.